జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిని, ఈ పిరికి పంద హింసాత్మక చర్యలను భారతదేశంలో మారుమూల క్షేత్రస్థాయిలో ఉన్న వ్యక్తి దగ్గర నుంచి అమెరికా అధ్యక్షుడి వరకు అందరూ ఖండిస్తూ ఉన్నారు. హింస ఏ రూపంలో ఉన్నా, ఉన్మాదం ఏ రూపంలో ఉన్నా దాన్ని మనిషి అనేవాడు ఖండించి తీరాల్సిందే. అమాయక టూరిస్టుల మీద ఇంత ఇంత దారుణమైనటువంటి హింసకు పాల్పడిన వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు అని చెప్పి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున అందరూ నినదిస్తూ ఉన్నారు. ఆ దేశం ఏకతాటిపై నిలబడాల్సిన అవసరం ఉంది. సరే, కొన్ని చోట్ల ఇంతకు ముందే ఇంటెలిజెన్స్ హెచ్చరికలు జారీ చేసిన ప్రభుత్వం ఏం చేసింది? పూర్తిగా సెక్యూరిటీ, పూర్తిగా భద్రతా వైఫల్యం, కేంద్ర హోంశాఖ మంత్రి రాజీనామా చేయాలని చెప్పి రకరకాలుగా కొందరు విమర్శలు చేస్తూ ఉన్నా సరే, విమర్శలు చేయడానికైతే టైం ఉంది. ఇప్పుడైతే దేశం ఏకతాటి మీద ఉండాల్సిన అవసరం ఉంది. ఇటువంటి పిరికి పంద చర్యలు మళ్ళీ రిపీట్ కాకుండా, ఇటువంటి హింసాత్మక దారుణం, టూరిస్టులు అక్కడికి పోతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అటువంటి జంటలు ఏదో కాసింత ప్రశాంతత కోసం అని చెప్తే అటువంటి వాళ్ళ మీద దగ్గరగా తుపాకులు పెట్టి కాల్ చేయడం ఏంటి? నీచాతి అసలు మనిషి అనే వాడెవడు చేయని పని ఇటువంటివి. అమాయకుల మీద అమాయకుల ప్రాణాలు ఇవ్వడం ఏంటి? అందరూ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. అండ్ జమ్మూ కాశ్మీర్లో కూడా ఈ విషయం తెలియగానే ఇమ్మీడియట్గా చాలామంది రోడ్ల మీదకి వచ్చి శాంతి ప్రదర్శనలు చేశారు, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. దేశవ్యాప్తంగా కూడా ఇటువంటి కార్యక్రమానికి పిలుపిస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఉగ్రదాడిని తీవ్రంగా నిరసించుకుంటూ బాధితుల కుటుంబానికి అండగా ఉండాలి, వాళ్ళకి ధైర్యం చెప్పాలి అని చెప్పి దీన్ని ఖండించడమే కాకుండా ఈరోజు సాయంత్రం శాంతి ర్యాలీకి పిలుపిచ్చారు. అన్ని జిల్లా కేంద్రాల్లోనూ, అన్ని జిల్లాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ శాంతి ర్యాలీలో పాల్గొనాలి అని చెప్పి, క్యాండిల్ ర్యాలీ నిర్వహించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పిలుపిచ్చారు. సో ఈరోజు సాయంత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా క్యాండిల్ ర్యాలీలు నిర్వహించబోతూ ఉన్నారు. జనాలందరూ కూడా అందులో పాల్గొనవచ్చు. పాల్గొని సరే మన నిరసనను, ఆ కుటుంబాలకు మనందరం ఉన్నామనే ధైర్యాన్ని, ఇటువంటి ముష్కరుల, ఇటువంటి పిరికి పందల హింసాయుత చర్యలని ఏదో రూపంలో మనందరము కూడా వ్యతిరేకించి తీరాల్సిందే. అటువంటి వాటిని ఉక్కుపాదంతో అణచివేయాలి అని చెప్పి అందరూ కూడా డిమాండ్ చేయాల్సిందే.